కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు కుంభరాశి కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి పంచమంలో గురువు దశమంలో చంద్రుడు కాలం మిశ్రమంగా ఉంది ప్రధాన కార్యక్రమాల్లో అశ్రద్ద వహించవద్దు ధైర్యంగా పనిచేయాలి దేనికి వెనకడుగు వేయవద్దు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి కొందరు ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగించవచ్చు అసహనానికి అశాంతికి గురి కావద్దు సాంకేతిక లోపాలు ఏర్పడకుండా ఆత్మాభిమానంతో ముందుకు సాగాలి ఆత్మవిశ్వాసం సర్వప్రధానం సొంత నిర్ణయాల కంటే సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి లాభ నష్టాలను బేరీజు వేస్తూ మంచి జరిగే విధంగా కృషిని కొనసాగించండి ఉద్యోగంలో అశ్రద్ధ వహించకండి సకాలంలో పనులు మొదలుపెట్టండి ఎవరు ఏమన్నా మనసుకు తీసుకోవద్దు అపార్థాలకు అవకాశం కల్పించకుండా మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా వినయంగా నిర్వర్తించండి శాంతంగా పనిచేయాలి ఒత్తిడి కలగకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి ఇదే విధంగా వాయిదాలు వేయకుండా వ్యాపారంలో కూడా కృషిని కొనసాగించండి మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది అపార్థాలకు అవకాశం లేకుండా వీలైనంత వరకు జాగ్రత్తగా పనిచేస్తే కృషికి తగిన ప్రతిఫలం వ్యాపారంలో కూడా లభిస్తుంది కలహాలకు అవకాశం కల్పించకండి ఆత్మవిశ్వాసంతో సంభాషించండి కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి ఒత్తిడి లేకుండా జీవించాలి తగినంత విశ్రాంతి కూడా అవసరం కుంభరాశి వారు ఏ స్తోత్రం పటిస్తే బాగుంటుంది కుంభరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి కుంభరాశి వారు ప్రధానంగా నవగ్రహ దర్శనంతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించాలి ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది నవధాన్యం ప్రత్యేకంగా నవగ్రహ పాదాల దగ్గర నుంచి నమస్కారం చేయండి